చూసుకున్నట్లయితే ఇప్పుడే తెలంగాణలో మరొక పెను ప్రమాదం అయితే సంభవించింది. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో ఇద్దరు కానిస్టేబుల్ మృతి చెందారు. ఈ ఘటన సిద్దిపేట జిల్లా గజ్వేల్ పరిధిలోని జాలీగాం బైపాస్లో చోటు చేసుకుంది. బైక్పై కానిస్టేబుల్ పరంధాములు వెంకటేశ్వర్లు గజ్వేల్కి అయితే వస్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. వీరిలో పరంధాములు, రాయిపోలు వెంకటేశ్వర్లు దౌలతాబాద్ పిఎస్లో విధులైతే నిర్వర్తిస్తూ ఉన్నారన్నమాట. మాజీ మంత్రి హరీష్ రావు అయితే దిగ్భ్రాంతి చెందడం జరిగింది. కానిస్టేబుల్ మృతిపై మాజీ మంత్రి భారాస ఎమ్మెల్యే హరీష్ రావు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ఆదుకుంటామని కూడా చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇద్దరు ఉద్యోగులు కూడా ఒకేసారి చనిపోయారనమాట. ఇద్దరు కూడా ప్రభుత్వ ఉద్యోగులే, ఇద్దరు చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.